రేవంత్ రెడ్డి గారు పరిపాలన ఎట్లా చేస్తుండ్రో ప్రజలకైతే వరకు అర్థమవుతలేదు. కనీసం రేవంత్ రెడ్డి గారికో లేకుంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులకన్నా అర్థమవుతుందో లేదో కూడా అర్థం కాని పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. పాత బస్తీ నుంచి మొదలుకుంటే దాదాపుగా ఉప్పల్ వరకు కూడా మూసి పరివాహక ప్రాంతం ఉన్నటువంటిది. గత ప్రభుత్వం కేసీఆర్ గారు దూరదృష్టితోటి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రివర్యులు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో దాదాపు 14 బ్రిడ్జులు తీసుకోవడం జరిగింది. రెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉత్తర భాగం కావచ్చు, దక్షిణ భాగం కావచ్చు, రెండు ప్రాంతాలను కలిపి 14 బ్రిడ్జిలు తీసుకోవడం జరిగింది. అభివృద్ధి అంటే బ్రిడ్జిలు తీసుకొని ఒక రాకపోకలకు సంబంధించినటువంటి ప్రజా రవాణా వ్యవస్థను ఏర్పాటు చేయడం అనేది అభివృద్ధి. అలాగే మురుగునీరును మొత్తం కూడా ఎస్టీపీ ప్లాంట్లు తీసుకొని ఆ ఎస్టీపీ ప్లాంట్ల ద్వారా శుద్ధి చేసి ఆ శుద్ధి జలాలను ఈ యొక్క కింది భాగానికి పంపించేసేటువంటి విధంగా చేయడం అనేటువంటిది అభివృద్ధి. ఆ మూసి చుట్టుపక్కల ఉన్నటువంటి కొంచెం చెట్లు పెంచడం కావచ్చు, హరితహార కార్యక్రమాన్ని చేపట్టడం కావచ్చు, ఇది అభివృద్ధి. కానీ మీ ఉద్దేశం ఏముందో లేకుంటే మీ దోపిడీ వ్యవస్థకి ఏమన్నా మీరేమన్నా ప్లాన్ చేసుకుంటున్నారో తెలియదు. కానీ పేద ప్రజల ఇండ్లు కూలగొట్టడం అనేటువంటిది మాత్రం చాలా దారుణమైనటువంటి విషయం. ఆ పేద ప్రజల ఉసురు తగిలేటువంటి సందర్భం మాత్రం తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఉంటుంది. ఎందుకు అనంటే మీరు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. మీరు హామీలు 420 హామీలు, ఆ పేరే 420 లాగా అయిపోయింది. ఆ 420 హామీలను తీసుకొచ్చి తుంగలో దొక్కారు. ఇప్పుడు ఏమన్నంటే హామీలు ప్రజలేడా అడుగుతారు అని చెప్పేసి అని ఈ యొక్క మొత్తం విషయాలను డైవర్ట్ చేస్తూ హైడ్రా పేరుతోటి హైదరాబాద్ నగరాన్ని అధ్వానంగా తయారు చేసేటువంటి విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పుడు నిర్ణయం. ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇంకా మిగతా అధిష్టానం పెద్దలు ఈ ముఖ్యమంత్రి గారికి సరైనటువంటి విధంగా పరిపాలన చేసేటువంటి విధంగా సలహాలు ఇవ్వాల్సినటువంటి కోరుతా ఉన్నాం. లేదంటే మీరు గత పాలకులు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అటువంటి కేసీఆర్ గారి సలహాలు తీసుకోండి, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి BRS పార్టీ నాయకుల సలహాలు తీసుకోండి, అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందించే అంతే తప్ప మీరు ఈ అధ్వానమైనటువంటి పాలన చేసే ప్రజలు ఈ 5 సంవత్సరాలు ఆగమైపోయేటువంటి పరిస్థితి ఉంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా కూడా మీ బుద్ధి మార్చుకొని పేద ప్రజల మీద మీరు ఒక మంచి ఉద్దేశంతో ఉండాలా. ఇట్లా ఈ కూలగొట్టుడు చేసుడు పోతుంటే ఎన్ని రోజులు పోతుంది ఈ విధ్వంసం? గత 10 ఏళ్ళు నిర్మించుకుంటూ పోయారు, మీరు ఈ 5 ఏళ్ళు కూలగొట్టుకుంటూ పోతారా? పేదలంటే మీకు ఎట్లా కనపడతారు? మీకు ఓట్లు వేయలేదా? ఓట్లు వేసినాడు మీరు అన్నీ చేస్తారు. అంటే ఓట్లు వేసేటప్పుడు ఓటు మల్లన్న, ఓటు మల్లన్న అన్నారు. ఇప్పుడు ఓట్లు అయిపోయిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు తయారైన మీ పరిస్థితి. దయచేసి ఈ పరిస్థితిని ఇప్పటికైనా మార్చుకోవాలి. మూసీలో ఉన్నటువంటి బ్రిడ్జిలను మీరు క్యాన్సిల్ చేస్తా ఉన్నారని తెలుస్తా ఉన్నది. 13, 14 బ్రిడ్జిలను వెంటనే నిర్మించి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంకా మరిన్ని మరిన్ని ఎస్టీపీ ప్లాంట్లు పెంచండి, ఇంకా మురుగునీరుని ఇంకా శుద్ధి చేయండి, ఇంకా మూసి జలాలను ఇంకా మంచిగా అయ్యేటువంటి విధంగా తయారు చేయండి. అది అంటారు అభివృద్ధి అని అంటే. కానీ మీ స్వార్థం కోసం, మీ డబ్బు లాభాపేక్ష కోసం చేసేటువంటి ప్రయత్నం మాత్రం మానుకోవాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.